మిథున విషయంలో దేవా ప్రేమని కళ్ళారా చూసిన తర్వాత హరివర్ధన్ తన అభిప్రాయాన్ని మార్చుకొని తను పెట్టిన కండిషన్ని బ్రేక్ చేసి ఇద్దరికి పెళ్లి చేయలేకపోయినా వాళ్ళిద్దరిని సాంప్రదాయబద్ధంగా ఒకటి చేయాలి భార్యాభర్తలుగా నిర్ణయించుకుంటాడు. ఆ నిర్ణయాన్ని లలితమ్మకు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా కథలో ఊహించిన మలుపే జరిగింది. మిథున హరివర్ధన్ పెట్టిన కండిషన్తో దేవాని ఇంటికి తీసుకొని రావడం జరుగుతుంది. వారం రోజుల్లో మాకు దేవా నీ మీద ప్రేమ ఉంది అని మాకు అర్థమైతే అలాగే నువ్వు చెప్పినట్టు మేము చేస్తాము. ఒక్క ఇన్సిడెంట్తో దేవాకి నీ మీద ప్రేమ ఉందని ఈ ప్రేమనే నమ్మి మేము నిర్ణయం తీసుకోమంటే ఎలా అన్నట్టు హరివర్ధన్ కండిషన్ పెడతాడు కదా. అయితే మిథున కూడా దానికి ఒప్పుకొని ఇంటికి తీసుకొని వస్తాను, మీరు దేవా విషయంలో అనుకున్నది తప్పు అని నేను నిరూపిస్తాను, దేవా అంటే ఏంటో మీకు అర్థమయ్యేలా చేస్తానని అయితే చెప్తుంది కదా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత లలితమ్మ ఏంటి ఆచారం ప్రకారము అల్లుడికి కూతురికి హారతిస్తుంది, ఇంట్లోకి రమ్మని అయితే చెప్తూ ఉంటే ఇవన్నీ అవసరమా, వారం రోజులే కదా, ఈ వారం రోజుల్లో ఎవరేంటో తెలిసిపోతుంది కదా, ఇంతలోపు ఇవన్నీ హడావిడులు ఎందుకు అన్నట్టు చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. అయితే దేవ మాత్రం అన్నిటికీ మౌనంగా ఉంటాడు. మిథున ప్రతిదానికి చొరవ తీసుకొని దేవాన్ని కదిలిస్తూ ఉంటుంది. ఇక దేవా చేయి పట్టుకొని దేవాని ఇంట్లోకి తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. తీరా తన గదిలోకి తీసుకొని వెళ్ళి కూర్చొని పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మిథున దేవాని వెనకాల నుంచి కౌగిలించుకొని, ఇలాంటి రోజంటూ ఒకటి వస్తుందని నేను అనుకోలేదు దేవా, నువ్వు నా భర్త నా గదిలో, అందులో నాకు ఇష్టమైన వాడు నా గదిలో ఉండడం నేను అస్సలు అనుకోలేదు. మన పెళ్ళి నేను అనుకున్నది కాదు, ఊహించింది కాదు, కానీ ఇది మాత్రం నేను కోరుకున్నది, ఆ శివపార్వతులు నాకు ఇచ్చేశారని అయితే చెప్తూ దేవాన్ని గట్టిగా పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. దేవా, ఎందుకు ప్రతిదానికి మౌనంగా ఉంటున్నావు? నీ మనసులో కానీ నీ కలలో కానీ నా మీద ప్రేమ ఉందని తెలుస్తుంది, కానీ నోరు దాటి పెదవి దాటి రావడం లేదు. మా నాన్నేమో నోరు తెరిచి చెప్తేనే కదా నీ మీద ప్రేమ ఉంది అన్నట్టు మేము అనుకోవడానికి, అతను అంత మౌనంగా ఉంటే ఏమని అర్థము అని అంటూ చెప్తాడనమాట. ఎందుకు ఇలా ఉన్నావు అంటే అక్కడ నుంచి మౌనంగా నేను ఫ్రెష్ అవ్వాలని వెళ్ళిపోతాడు. సరేలే, తను ఏదో డిప్రెషన్లో ఉన్నట్టున్నాడు, అయినా తను నన్ను ప్రేమిస్తున్న విషయం బయట చెప్పడానికి కూడా తన మనసును అంగీకరించడం లేదు. ఎందుకంటే తను పెట్టుకున్న నియమం ఒకటి, నా జీవితంలో ప్రేమ వద్దు పెళ్ళి వద్దు అనుకున్నాడు. అటువంటిది ఇలా జరిగేసరికి తను అలా అనుకుంటున్నాడేమోలే, కానీ నా మీద చచ్చేంత ప్రేమ ఉందని విషయం నాకు తెలుసు అనేది చెప్పి ఇక వెళ్తుంది. ఈలోపు మిథున వల్ల నానమ్మ ఏం చేస్తుందంటే లలితమ్మతో, అల్లుడికి కావాల్సినవన్నీ చూసుకున్నావా, దగ్గరుండి చూసుకున్నావా, ఏ లోటు లేకుండా చూసుకో లలితమ్మ అంటూ ఉంటే అత్తయ్య అన్నీ కావాల్సినవన్నీ చేసేసాను అని చెప్తూ ఉంటుంది. ఇక అందులోనూ మిథున వాళ్ళ చెల్లెలు కూడా తనకి హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. చూసావా అమ్మ, అక్కకి నేను అన్నీ హెల్ప్ చేస్తున్నాను, రేపు ఒక రోజు నా పెళ్ళికి హెల్ప్ చేస్తుందా అంటూ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంతలో త్రిపుర వస్తుంది. ఏంటిది అసలు ఇదంతా, ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఆ రౌడీగాడిని ఇంటికి తీసుకురావడం ఏంటి, వాడికి మర్యాదలు చేయడం ఏంటి, అల్లుడు హోదా ఇవ్వడం ఏంటి, మీరు అన్నీ తెలిసే చేస్తున్నారా తెలియక చేస్తున్నారా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక లలితమ్మ ఉండి సరిగ్గా సమాధానం చెప్తుంది. మేము ఏం చేస్తున్నామో మాకు అర్థమవుతుంది, మేము తెలిసే చేస్తున్నాము, నీకే తెలియదు కాబోలు, అందుకే తెలియనట్టు అడుగుతున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీ అమ్మ మా కొడుకు అక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి మర్యాదలు చేసిందో అలాంటి మర్యాదలు ఇప్పుడు నా అల్లుడికి కూడా చేస్తున్నాను, అందులో తప్పేముంది అంటూ ఉంటే, అంటే మీరు ఫిక్స్ అయిపోయారా ఆ రౌడీ గారిని అల్లుడు అని, మరి నా తమ్ముడు పరిస్థితి ఏంటి అన్నట్టు మాట్లాడుతుంది. బుద్ధుందా త్రిపుర నీకు, ఇంత జరిగింది, తన భార్యను తను ప్రాణాలు తెగించి మరీ కాపాడుకున్నాడు, నీ తమ్ముడు ఎక్కడ ఏ దరిదాపుల్లో మిథున ఉందో కూడా తెలుసుకొని రాలేకపోయాడు, అటువంటి మీ తమ్ముడిని మరలా మిథునకిచ్చి పెళ్లి చేయాలన్నట్టు మాట్లాడుతున్న ఒక పెళ్ళైన అమ్మాయికి మరలా పెళ్లి చేయాలన్న ఆలోచన మీకెందుకు వస్తుంది? ముందు నీ ఆలోచనలు కరెక్ట్ కాదు, నీ ఆలోచనల్లోంచి అలాంటి చెత్తను తీసి బయటపడేయి, మాతో పాటు నువ్వు కూడా మిథున వాళ్ళ జంటని ఆశీర్వదించి వాళ్ళిద్దరిని ఒకటి చేయాలన్న ఆలోచన పెట్టుకున్నట్టు మాట్లాడుతూ ఉంటే మిథున త్రిపుర మనసులో అది జన్మలా జరగదు, ఆ రౌడీగాడిని ఈ ఇంటికి అల్లుడుగా ఎలా ఉండనిస్తాననుకుంటున్నావు, ఎప్పటికైనా నా తమ్ముడే మిథునకి భర్తగా ఉండాలి కానీ ఈ రౌడీగాడు కాదు అన్నట్టు కోపంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే దేవ ఇక మిథున వాళ్ళ నానమ్మ ఉండి, అమ్మ వీళ్ళిద్దరూ పెళ్ళయిందే కానీ శాంతి ముహూర్తం అనేది మనం జరిగించలేదు కదా, నల్లపూసల కార్యక్రమం కూడా అక్కడే జరిగింది, కనీసం ఈ శోభనం ఏర్పాట్లైనా ఇక్కడ జరిగేలాగా చేద్దామా అని అయితే అంటూ ఉంటే, కానీ అక్కడ ఒకసారి బేబమ్మ జరిపిస్తేనే దేవా ఇష్టం లేనట్టు ఉన్నాడు, కానీ ఇప్పుడు మనం ఆ కార్యక్రమం అంటే ఏమంటాడో, ముఖ్యంగా మీ కొడుకు గారు ఏమంటారో అన్నట్టు లలితమ్మ భయపడుతూ ఉంటే, ఇంత దాకా వచ్చింది ఇంకెందుకు భయం, నేను మాట్లాడతానులే అన్నట్టు చెప్తుంది. అయితే మిథున దేవా ఇద్దరు గదిలో కూర్చొని ఉంటారు. దేవాకి ఏం పాలుపోదనమాట, ఒంటరిగా కూర్చో ఉంటాడు. అప్పుడు మిథునేమో వాళ్ళ అమ్మ వాళ్ళతో ఉంటే, దేవా ఏమో బయట ఉంటే హరివర్ధన్ వెళ్ళి దేవాతో మాట్లాడతాడు. మాట్లాడి, ఏంట్రా నాకు ఈ పరిస్థితి, అసలు నిన్ను నా ఇంట్లోకి అల్లుడుగా తీసుకురావడం ఏంటి, ఒక రౌడీని ఇంట్లోకి తీసుకొచ్చి నేను అందరికీ పరిచయం చేయాలా, నేను అందరికీ రౌడీ నా అల్లుడు అని చెప్పి పరిచయం చేయాలా, ఇలాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అసలు అంటూ మాట్లాడుతూ ఉంటాడనమాట. అయితే దేవ మాత్రం మౌనంగా ఉంటాడు. అసలు నువ్వేం చెప్పావు, నీ కూతురు నీకు అప్పచెప్తానని చెప్పావు కదా, మరి నా కూతురు నాకు అప్పచెప్పేసి వెళ్ళిపోకుండా ఇదంతా ఏంటి అన్నట్టు మాట్లాడతాడు. అప్పుడు నోరు తెరుస్తాడు దేవ.
నేనేం చేశానండి? మీ కూతుర్ని మీకు తీసుకొచ్చి అప్పచెప్తానన్నాను, మాటిచ్చాను. మీ కూతురు ఎంత ప్రేమ పెంచుకోందో మీకు కనపడడం లేదా? మీరు నన్నే ఇప్పుడు కూడా మాట్లాడతారు, నాకు చెప్పే మాట లేదు మీ కూతురికి చెప్పొచ్చు కదా అంటూ ఉంటే, అది నా మాట వినడం లేదు కదా అంటే, నేను ప్రతి ఒక్క మాట వింటున్నానని మీరందరూ నన్నే అంటున్నారా? నేను రౌడీనే, నేను కాదని చెప్పను, కానీ నేను ఎవరికీ ద్రోహం చేయలేదండి అంటూ మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవ మాటలను చూస్తుంటే దేవ కంప్లీట్గా ఆ రౌడీయిజాన్ని వదిలేసేయాలి అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే ఓవైపు సత్యమూర్తి మాట్లాడిన మాటలే దేవాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. తన కొడుకు ఒక రౌడీయే కానీ మంచి మనసున్న వ్యక్తి అనేది చెప్పిన మాటలు, ఎందుకు నేను నా తల్లిదండ్రులను బాధ పెట్టాలి అన్న మాటలు, మిథున తన మీద పెంచుకున్న ప్రేమ, ఇవన్నీ ఏదైతే ఈ వృత్తిలో నేను దిగినప్పటి నుంచే కదా నా తల్లిదండ్రులు నాకు దూరం అయ్యారు. ఇప్పుడు నేను మిథునకి చెప్పకపోయినా మిథున అంటే నాకు పంచ ప్రాణాలు, మిథున లేకపోతే నేను క్షణం కూడా బ్రతకలేను అన్న విషయం నాకు అర్థమైపోయింది. అలాంటప్పుడు నేను ఇంకా ఎందుకు అలాంటి దానిలో ఉన్నాను? చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ చేసుకొని నా ఫ్యామిలీ నేను రన్ చేసుకోలేనా అన్న ఆలోచనలు వచ్చేస్తాయి. ఒక్కసారికి పురుషోత్తంను వదిలిపెట్టేసేయాలన్న ఆలోచనలు కూడా వస్తాయి. కానీ పురుషోత్తంతో విడదీయలేని బంధం దేవాకి ఉంది, రుణానుబంధం. తను చెప్తూ ఉంటాడు కదా, ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అయితే నాకు మిగిలిపోయింది అని. ఆ రుణం ఏంటో అనేది మనకు ఇంతవరకు సీరియల్లో రివీల్ చేయలేదు. దేవాకి ఏమన్నా గతం ఉందా? పురుషోత్తంకి దేవాకి మధ్య ఏమన్నా గతం ఉందా? ఏం రిలేషన్ నుండి అన్న అన్న అంటూ రుణం తీర్చుకోలేని బంధం అంటున్నాడు అన్న విషయం అర్థం కాదనమాట. కానీ మిథున గదిలోకి వెళ్ళేసరికి కనిపించదు. దేవ మొత్తం వెతుకుతాడు ఎక్కడికి వెళ్ళింది అని. దేవ భయం అంతా ఏంటి, ఇప్పుడే ఆల్రెడీ మిథున కిడ్నాప్ అయింది, ఏ క్షణంలో అయినా మిథునకి ఏమైనా ప్రమాదం ఉందేమో అన్నట్టుగా మిథునను కాపాడుకుంటూ వెళ్తున్నాడు దేవ. అందుకని మిథున మా ఇంటికి వెళ్దాం అనగానే సరే అనేశాడు. మామూలుగా అయితే ఏంటి, మీ కూతురు మీకు అప్పచెప్పేశాను, తను మనసుని చంపుకొని మరి అలాంటి మాటలు మాట్లాడతాడు కదా, మీరు తీసుకెళ్ళండి మీ కూతుర్ని అని. అటువంటిది కానీ మిథున వెనకాలనే వచ్చాడు. మిథున ఏమనుకుంటుంది, నా మీద ప్రేమతో ఉన్నాడు కానీ చెప్పడం లేదు అన్నట్టు అనుకుంటుంది. కానీ దేవ భయం ఏంటి అంటే మిథున పెద్ద ప్రమాదంలో ఉంది, తన్ని ఎవరో కావాలని వెంబడిస్తూ ఉన్నారు, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చాను, మిథునని కంటికి రెప్పలా కాపాడుకోవాలన్న ఒక తాపత్రయంతో ఉంటాడు. గదిలోకి వెళ్ళి చూస్తే మిథున కనిపించదు. మొత్తం వెతుకుతాడు, వాళ్ళ అత్తయ్యని అందరినీ వెతుకుతాడు, మిథున ఎక్కడుంది ఎక్కడుంది అని. మిథున కనిపించకపోయేసరికి కంగారు పడిపోతాడు. అప్పుడు దాకా మౌనంగా ఉండే దేవాలో ఒక తెలియని ఆ ఆవేశాన్ని, కంగారుని చూస్తాడు హరివర్ధన్ అనమాట. మిథున మిథున అనుకుంటూ మొత్తం వెతికిన తర్వాత పెద్ద పెద్దగా అరిచేస్తాడు. మిథున ఎట్టుపోయింది, ఎక్కడికి పోయింది, కనీసం మిథున ఎక్కడికి వెళ్ళింది చూసుకోకుండా ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్దగా అరిచేస్తాడనమాట. అంటే మిథున విషయంలో దేవా పడుతున్న కంగారుని చూసి హరివర్ధన్ తనని తాను చూసుకుంటాడు. మిథునని ఒక్క క్షణం కనపడకపోతే నేను ఎంత టెన్షన్ పడతానో అదే టెన్షన్ దేవాలో ఉంది అని హరివర్ధన్కి తెలుసు. మిథున తనకి సంతోషం వచ్చినా ఏదైనా బాధ వచ్చినా వాళ్ళ ఇంటి పైన టెర్రస్లో తనకు ఇష్టమైన ప్లేస్ ఉంది బాల్కనీలో. ఆ చెట్ల మధ్య కూర్చొని తను ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ తన ఇష్టాన్ని, తన మాటల్ని చెప్పుకుంటూ ఉంటుంది ప్రకృతితో. అక్కడికి వెళ్ళిందన్న విషయం హరివర్ధన్కి తెలుసు. కానీ దేవ మిథున కనిపించకపోయేసరికి మిథునకి మరలా ఏమన్నా అయిపోయిందేమో అని పడుతున్న కంగారు హరివర్ధన్లో చాలా మార్పును తీసుకొస్తాయి తన ఆలోచనలో కానీ అదంతా. ఒక అమ్మాయి తండ్రిగా ఎవరైనా ఏం ఆలోచిస్తారు అంటే తన కూతురు సేఫ్టీ ఆలోచిస్తాడు ఏ తండ్రి అయినా. అలాంటి సేఫ్టీ దేవా దగ్గర చూశాడు ఫస్ట్ క్వాలిటీ. అలాగే మిథున మీద ఉన్న ప్రేమను కూడా చూశాడు. ఒక్క క్షణం కనపడకపోతేనే ప్రాణం విలవిలలాడిపోతున్నాడు, ప్రాణం పోయినట్టుగా. అటువంటిది జీవితాంతం తన కూతుర్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడనే నమ్మకం తనకి ఉందన్నమాట, కలుగుతుంది కూడా. అయితే ఎందుకు అంత కంగారు పడుతున్నావు, పైనుంది అని చెప్పగానే ఊపిరి పీల్చుకున్నట్టుగా శ్వాస తీసుకుంటాడు. హమ్మయ్య అని, పైన ఉందండి నేను అక్కడికి వెళ్తాను అని చెప్పని హరివర్ధన్ చెప్పేసి పైకి వెళ్తాడు. పైకి వెళ్ళగానే మిథున ఆ చెట్ల మధ్య కూర్చొని ఒక వనదేవతలాగా ఉంటుందన్నమాట చూడడానికి, అంత బ్యూటిఫుల్గా చూపిస్తారు. అప్పుడు మిథున, ఏం మిథున నాకు చెప్పేసి నువ్వు ఇక్కడికి రావచ్చు కదా, ఎంత కంగారు పడ్డాను అంటే, ఎందుకు దేవా కంగారు, నేను ఒక క్షణం కనపడకపోతే అంత భయమేసిందా, నన్ను మరలా కిడ్నాప్ చేశారనుకున్నావు కదా అంటూ ఉంటే, నువ్వెంత ఈజీగా ఎలా చెప్తున్నావు, ప్రాణం పోతున్నట్టుగా ఉందని తన మనసులో ఉన్న మాటను బయట పెట్టేస్తాడు. కనిపించకపోతేనే ప్రాణం పోతుంది అన్న పదం మిథునకి క్లారిటీ వచ్చేస్తుంది. ఇక దేవా వెనకాలనే హరివర్ధన్ కూడా వెళ్ళుంటాడు, ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అన్నట్టుగా. అయితే తనకైతే ఒక క్లారిటీ వచ్చేసింది, మిథున దేవాలు ఇక దేవుడు ముడివేసిన బంధం, వాళ్ళని విడదీయడం ఎవరి వల్ల కాదు. అంత ప్రాణాపాయ స్థితిలో ఉన్న నా కూతురిని కాపాడాడు అంటేనే దేవాకి నా కూతురు అంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. వీళ్ళు ఇంకా విడదీయడం మంచిది కాదు, నేను చేసే మూర్ఖత్వమైన పని అదేనేమో అనుకొని ఇక హరివర్ధన్ అంతటా హరివర్ధనే వాళ్ళ నా అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరికీ శాంతి ముహూర్తం జరిపిద్దామని చెప్పగానే ఇక లలితమ్మ హ్యాపీ అయిపోతుంది. లలితమ్మ హ్యాపీ అయిపోయి శారదమ్మకు ఫోన్ చేసి మీ అన్నయ్య ఇలా అన్నారు అని చెప్పగానే, ఏంటి నిజంగానా అన్నయ్య గారు ఇలా అన్నారా అన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక అసలు విషయం అసలు కథ ఇక్కడ నుంచే స్టార్ట్ అవబోతుంది అనమాట. ఇక వీళ్ళిద్దరికీ శాంతి ముహూర్తం జరిపిస్తారు, వీళ్ళిద్దరు ఇంక ఒకటైపోతారు అని త్రిపుర ఆ ఆదిత్య చెప్పగానే ఆదిత్య ఏం చేస్తాడంటే ఇక దేవాని ఉంచడం ఇంకా మంచిది కాదు, వాడిని చంపేసేయాలన్న నిర్ణయానికైతే వచ్చేస్తాడు. ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు వాళ్ళు శాంతి ముహూర్తం అయితే జరిపించబోతున్నారు. ఆ శాంతి ముహూర్తం జరిపించడానికి ముందే ఆదిత్య దేవాన్ని చంపాలన్న ప్లాన్లో అయితే ఉన్నాడు.